అస్త్రం యాప్లో ఎలా తెలుస్తుంది కంజెషన్ ఉందా లేదనేది? గూగుల్ డేటా, గూగుల్లో ఒక జంక్షన్లో ఫోన్లు ఒక 300 లెంత్, 300 మీటర్ల లెంత్లో ఫోన్లు నిలబడిపోయి ఉంటే మనకు కంజెషన్ లెంత్ అనేది వచ్చేస్తుంది, అస్త్రంలో వస్తుంది. అస్త్రంలో రియల్ టైం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా డేటా అంతా కూడా మేము కలెక్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని దాన్ని యాక్షనబుల్ ఇంటెలిజెన్స్గా మార్చి తద్వారా మేము ఇంప్రూవ్ అవుతున్నాం. సో ఇది ఊరికే తమాషగా అదే అంత మునుపు ట్రాఫిక్ అనేది గుడ్డెద్దు చేలో పడినట్టు రోడ్డు మీద నిలబడి చేయడం కాదు. దీంట్లో కొంత స్మార్ట్ పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో స్మార్ట్ ఇనిషియేటివ్స్ తీసుకోవాలి మనం, తద్వారా ప్రజలకి మంచి సేవలు అందించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో స్మార్ట్ పోలీసింగ్ అంటారు, ఇన్విజిబుల్ పోలీస్ విజిబుల్ పోలీసింగ్ అంటారు. పోలీస్ కనిపించకూడదు, పోలీసింగ్ కనిపించాలి. ఇప్పుడు జరుగుతుంది ఇదే. అస్త్రంలో మీకు ఇన్విజిబుల్ పోలీస్ పెద్ద మీకు ఉండదు, బట్ పోలీసింగ్ కనిపించాలి. పోలీసింగ్ కనిపించాలంటే ట్రాఫిక్ కంజెషన్స్ ఉండద్దు. Traffic congestion.